అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
హైదరాబాద్లోని మాదాపూర్లో డ్రగ్స్ party కలకలం రేపింది. ఓయో హోటల్లో డ్రగ్స్ party నిర్వహిస్తున్నారని పక్కా సమాచారం రావడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆకస్మికంగా దాడులు చేపట్టారు. ఈ తనిఖీలో ప్రముఖ కొరియోగ్రాఫర్ కన్హా మహంతిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ party నిర్వహించిన ఆర్కిటెక్ట్ ప్రియాంక రెడ్డిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. అయితే ప్రియాంక రెడ్డి ఇచ్చిన పార్టీకి kanha mohanty హాజరైనట్లు తెలుస్తోంది. party కోసం బెంగళూరు నుంచి డ్రగ్స్ తీసుకొచ్చినట్లు సమాచారం. డ్రగ్స్ పార్టీలో పాల్గొన్న నలుగురిని పోలీసులు అరెస్టు చేయగా వారి నుంచి ఎండీఎంఓతో పాటు మరో 2 రకాల డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్లోని మాదాపూర్లో డ్రగ్స్ party కలకలం రేపింది. ఓయో హోటల్లో డ్రగ్స్ party నిర్వహిస్తున్నారని పక్కా సమాచారం రావడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆకస్మికంగా దాడులు చేపట్టారు. ఈ తనిఖీల్లో ప్రముఖ కొరియోగ్రాఫర్ కన్హా మహంతిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ party నిర్వహించిన ఆర్కిటెక్ట్ ప్రియాంక రెడ్డిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. అయితే ప్రియాంక రెడ్డి ఇచ్చిన పార్టీకి kanha mohanty హాజరైనట్లు తెలుస్తోంది. party కోసం బెంగళూరు నుంచి డ్రగ్స్ తీసుకొచ్చినట్లు సమాచారం. డ్రగ్స్ పార్టీలో పాల్గొన్న నలుగురిని పోలీసులు అరెస్టు చేయగా వారి నుంచి ఎండీఎంఓతో పాటు మరో 2 రకాల డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
శోభ, వీకెండ్స్ వస్తుంది అంటే నగరంలో ఎక్కడో ఒక చోట రేవ్ పార్టీస్ కావచ్చు, అలాగే డ్రగ్స్ కి సంబంధించినటువంటి పార్టీలు కావచ్చు, దీని మీద ఫోకస్ చేస్తున్నారు పోలీసులు. ట్రై కమిషనరేట్ లో పూర్తి స్థాయిలో అయితే డ్రగ్స్ ని పూర్తి స్థాయిలో కట్టడి చేసేందుకైతే పోలీసులు ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. తాజాగా చూసుకున్నట్టయితే నిన్న రాత్రి మాదాపూర్ ఓయో రూమ్ లో డ్రగ్స్ party కలకలం రేపుతోంది. డ్రగ్స్ పార్టీలో పట్టుబడ్డ కొరియోగ్రాఫర్ kanha mohanty ఎవరైతే ఉన్నారో ఇతనికి ప్రియాంక రెడ్డి అనే కన్స్ట్రక్షన్ ఎవరైతే ఉన్నారో ఆర్కిటెక్చర్ ఈమె party ఇవ్వడంతో అతను ఓయో రూమ్ లో కలుసుకోవడము, డ్రగ్స్ ని భారీ ఎత్తున ఎండిఎంఏ డ్రగ్స్ తో పాటు రెండు రకాల డ్రగ్స్ ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. బెంగళూరు నుంచి డ్రగ్స్ తెచ్చి party చేసుకుంటున్నట్టుగా అయితే తెలుస్తుంది. మహంతి ఎవరైతే kanha mohanty ఇటీవలే ప్రముఖ డాన్స్ షోలలో కూడా పాల్గొని విజేతగా కూడా నిలిచారు. ఢీ షోలో చాలా కాలంగా పనిచేసిన మహంతి ప్రముఖ టీవీ షోలలో కొరియోగ్రాఫర్ గా కూడా పనిచేస్తున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే kanha mohanty మీద పోలీసులు ఎండిఎంఏ ఏదైతే నార్కోటిక్స్ వింగ్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసినట్టుగా అయితే కూడా తెలుస్తోంది. అలాగే గచ్చిబౌలి పోలీసులకు అందినటువంటి, మాదాపూర్ పోలీసులకు అందినటువంటి సమాచారంతో ప్రియాంక రెడ్డిని అలాగే కన్హా మహంతిని ఇద్దరి దగ్గర కూడా స్టేట్మెంట్లు తీసుకుంటున్నట్టుగా, అలాగే డ్రగ్స్ వీరికి ఎక్కడి నుంచి వచ్చినట్టు పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం మీద వీకెండ్స్ పార్టీల్లో భాగంగా శని ఆదివారాల్లో హైదరాబాద్ నగర వ్యాప్తంగా జరిగేటటువంటి ఇలాంటి కల్చర్ ఏదైతే ఉందో ఇందులో డ్రగ్స్ ని పూర్తి స్థాయిలో డ్రగ్స్ రహిత సిటీగా రూపుదిద్దడంలో అయితే నూతన సర్కార్ అయితే దీని మీద ఫోకస్ చేస్తున్న నేపథ్యంలోనే ఇలాంటి పార్టీలు ఎక్కడ జరిగినా కూడా ఉక్కుపాదం అయితే మోపుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నట్టుగా అయితే కూడా సమాచారం అందుతోంది. శోభ.
Right, thank you Usha.